ఉమ్మడి ప్రకాశం జిల్లా కారంచేడులో మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. కారంచేడులో వెంకటేశ్వరరావు గ్రామస్తులతో మాట్లాడారు. కారంచేడులో రోడ్లు వేయాలనుకున్నానని, ఆ రోజు తనని పర్చూరు నియోజకవర్గంలో ఓడించకుండా గెలిపించి ఉంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రోడ్లపై ఇంత స్వేచ్ఛగా తిరగలిగేవాడినా అని ప్రశ్నించారు. రెండు నెలల తర్వాత జగన్ పిలిపించి తన కుమారుడికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తానని చెప్పారని దగ్గుబాటి తెలిపారు. జగన్ పెట్టిన నిబంధనల చట్టంలో మనం ఇమడలేమనుకుని రాజకీయాలు వద్దని సున్నితంగా తిరస్కరించామని దగ్గుబాటి వెంకటేశ్వరరావు వెల్లడించారు.
వస్తుంది. ఇందాక ఒక మాట అన్నాడు, ఓట్లు వేయలేదు ఇక్కడ. కానీ నిజంగా కనుక మీరు ఆ రోజు కనిపించినట్లయితే నా పరిస్థితి ఏంటి వాళ్ళ చెప్పండి. తలకాయ ఎత్తుకునేటట్టు ఉండేవాడినా? తలకాయ ఎత్తుకునే తిరిగేవాడినా? తిరగను కదా. మరి ఎవరు చేశారు ఇది? మీరు కాదు, భగవంతుడు చేశాడు. నా మంచి కోరి చేశాడు. నన్ను, నా వ్యక్తిత్వాన్ని గుర్తించి దాన్ని నిలబెట్టడానికి భగవంతుడు నా వెనకమాల నిలబడి హెట్. ఇంకోటి చెబుతా, ఆ తర్వాత జగన్ పిలిపించి అబ్బాయిని ఎమ్మెల్సీ చేసి మంత్రి చేస్తాను అని చెప్పాడు రెండు నెలలకి ఓడిపోయిన తర్వాత. కానీ అది ఉండటం సాధ్యం కాలేదు, ఉండటం సాధ్యం కాలేదు. అది కూడా భగవంతుడు. అది చెప్పాలంటే చాలాసేపు పట్టుద్ది, అందుకని చెప్పను చెప్పను. కానీ భగవంతుడు వద్దు, నువ్వు కారు ఇటు తిరిగి ఇక్కడ మీటింగ్ పెట్టి మేము ఉంటున్నామని చెప్పే కారుని అటు తిప్పమన్నాడు అబ్బాయి. ఎటు? హైదరాబాద్. నో, ఉండేది లేదు, ఎమ్మెల్సీ లేదు, మంత్రి లేదు, వద్దు నాన్న, మనం ఇటు కండిషన్స్లో మనం ఉండేటటువంటి పద్ధతి కాదు.